అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితోటి బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్లకని చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు డబ్బును ఆదా చేయకపోతే మాత్రం తర్వాత సమస్యలు అనేవి వస్తాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. శారీరక రుగ్మతలు, వాణిజ్య వ్యాపారాలు అనేవి మందగిస్తాయి. కొంతమందికి ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు కూడా పెరుగుతాయి. రాజకీయ, వైద్య రంగాల వారికి నిరుత్సాహం ఉంటుంది. విద్యార్థులకు ఒత్తిళ్లు కూడా పెరుగుతాయి. మహిళల కుటుంబంలో చికాకులు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇంటా బయట చికాకులు ఉంటాయి. బంధువుల కారణంగా తగాదాలు ఉంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. సన్నిహితుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. వాణిజ్య వ్యాపారాలలో చికాకులుంటాయి. ఉద్యోగస్తులకు మరిన్ని బాధ్యతలుంటాయి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి గందరగోళం ఉంటుంది. విద్యార్థులకు నిరుత్సాహం అనేది తప్పదు. మహిళలకు ఆరోగ్యభంగా ఉంటుందా? ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సంఘాల గౌరవ మర్యాదలు అందుకుంటారు. విలువైన వస్తువులను సేకరిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఈ రోజు వాహనాల ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారి చేయూతనందిస్తారు. వాణిజ్య వ్యాపారాల్లో అధిక లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి, క్రీడాకారులు, వైద్యులకైతే యత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు అవకాశాలు ప్రయత్నంగా లభిస్తాయి. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన శుభప్రదమైనటువంటి విషయాలు జరుగుతాయి. కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక బంధువుల నుంచి కూడా శుభవార్తలు అందుతాయి. అదనపు రాబడి పెరుగుతుంది. సన్నిహితులతో సఖ్యత నెలకొంటుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. పలుకుబడి పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలు లాభాలని కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. రాజకీయవేత్తలు, సాంకేతిక నిపుణులకు అనుకూల స్థితి. విద్యార్థులకు అనుకున్న అవకాశాలు దక్కుతాయి. మహిళల కుటుంబాల చికాకులు తొలగిపోతాయి సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ఇరవై ముప్పై మూడు, లక్కీ కలర్ అయితే మరి నలుపు. ఈరోజు ఈ రాశి వారికి అవివాహితులైన వారికి కూడా వివాహ సంబంధాలు అనేవి కుదురుతాయి. ఇక ముఖ్యంగా సంతానం లేని వారికైతే ఇక సంతానపరంగా మంచి శుభవార్త వినే పరిస్థితులు కూడా మరి గోచరిస్తున్నాయి. అనుకూలమైన ఫలితాలు కూడా ఉన్నాయి. ఇక ఈరోజు ఆత్మీయులు అనుకున్న వారి యొక్క ఆప్యాయత మీకు సంపాదించే మీ మీరు సంపాదించే ధనంపైనే ఆధారపడి ఉందని మీరు గ్రహిస్తారు. ఈరోజు నిజమైనటువంటి ప్రేమ ప్రేమాభిమానాల కోసం పరితపిస్తారు. అనుకున్న అవకాశాలన్నీ కూడా చేతికి అందుతాయి మీరు చేసినటువంటి కృషి కారణంగా. కీలక సమయంలో కుటుంబాన్ని మీరు ఈరోజు ఆర్థికంగా ఆదుకోవడం కూడా జరుగుతుంది. విశ్వాసం లేని వ్యక్తులు చేసిన పనుల పట్ల పనుల వల్ల మీకు సమాజం మీద నమ్మకం అనేది పోతుంది ఈరోజు కొందరి మంది వ్యక్తుల వల్ల. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా విషయాలను నిర్వహించాల్సి ఉంటుంది. వృత్తిలో పురోగతి సాధించటానికి వ్యాపార పరంగా కూడా మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాల బాటలో ప్రయాణిస్తాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికైతే పది పై అధికారుల నుంచి సహాయం లభిస్తుంది. మంచి పదవి లభించే అవకాశం కూడా గోచరిస్తున్నది. ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా అవకాశాలు కూడా వాటిలో కూడా మీకు మంచి సీటు అనేది లభించే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.